భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన కూటమి ఏర్పడిన దగ్గర నుంచి మూడు పార్టీలు సంయమనంతో, మూడు పార్టీ శ్రేణులు, నాయకులు అందరూ కూడా కలిసి సంయుక్తంగా ఒక కుటుంబ సభ్యులుగా మంచి కోఆర్డినేషన్తో ఈ కార్యక్రమాన్ని బూత్ స్థాయి నుంచి మీద స్థాయి వరకు కూడా నిన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలు విస్తృతంగా పాల్గొని ఒక పంచాయతీ వార్డు ఎన్నికల స్థాయి కంటే మించి ఉత్సాహంగా పాల్గొని మార్పు రావాలి, మార్పు అభివృద్ధి దిశగా ఉండాలనే ఆలోచనతో ప్రజలు బహిరంగంగానే ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటు వేయడానికి సిద్ధపడి గంటల తరబడి లైన్లో నిల్చున్నారు. రాత్రి 1 గంట వరకు కొన్ని ప్రాంతాల్లో ఓటింగ్ జరిగినా ప్రజలు ఎవ్వరూ కూడా కదలలేదు, లైన్లో ఉండే ఓటు వేసి వెళ్ళారు. అంటే అంత తీవ్రంగా ప్రభుత్వాన్ని దించాలనేటువంటి కృత నిశ్చయంతో వచ్చి ఓట్లు వేసినటువంటి ప్రజలందరికీ కూడా మీ ద్వారా నా హృదయపూర్వక అభినందనలు. గతంలో కంటే ఎక్కువ శాతం ఓటింగ్ జరిగింది. ఇంచుమించుగా ప్రతి నియోజకవర్గంలో ఇదే ఒరవడి కొనసాగింది రాష్ట్ర వ్యాప్తంగా. తప్పనిసరిగా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది, మంచి మెజార్టీతో అధికారంలోకి రావడం జరుగుతుంది. ప్రజలు ఏవైతే ఆశిస్తున్నారో ఆశించిన విధంగా అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళలా ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ముందుకు తీసుకెళ్లే విధంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, పవన్ కళ్యాణ్ గారు నేతృత్వంలో ఈ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు సమానంగా ఈ ఫలితాలు ప్రజలకు అందరికీ కూడా అందే విధంగా, ముఖ్యంగా ప్రజలు ఏవైతే అభివృద్ధి దిశగా పరిశ్రమలు రావాలని, ఇరిగేషన్ ప్రాజెక్టులు పూర్తి కావాలని, విద్యార్థులకు యువతకు ఉద్యోగ అవకాశాలు మెరుగుపడాలని ఏవైతే ఆశ పెట్టుకున్నారో అవన్నీ కూడా నెరవేర్చేటువంటి మంచి రోజులు త్వరలోనే ప్రజల ఆశీస్సులతో రాబోతున్నాయి. ప్రజలు సహకారానికి, ముఖ్యంగా మీ అందరి సహకారానికి, మీడియా సహకారానికి మరొకసారి మా హృదయపూర్వక అభినందనలు. మీడియా అంటే ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, మీ అందరూ సహకరించిన మీ అందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
పవన్ కళ్యాణ్ గారు ఓటు చీలనివ్వను అని ఏ రోజైతే ఆ మీటింగ్లో చెప్పడం జరిగిందో అప్పటి నుంచి అదే సిద్ధాంతానికి కట్టుబడి సీట్ల కోసం కాకుండా అతి తక్కువ సీట్లు తీసుకున్న ఎన్డీఏ ప్రభుత్వం రావాలని అటు మోడీ గారిని ఇటు చంద్రబాబు గారిని కలపడం, పార్టీని ముందుకు తీసుకెళ్ళడంలో ఆయన ఆయన గెలుపొందారు. మరి ఈ ఉత్తరాంధ్రలోనే జనసేన పార్టీకి నాయకత్వం లేని పరిస్థితుల్లో మాకు అనకాపల్లి శాసనసభ్యునిగా కొణతాల రామకృష్ణ గారిని నిలబెట్టి పార్టీకి గౌరవం తీసుకొచ్చారు. ఇప్పుడు ఉత్తరాంధ్రలోనే పూర్తి బాధ్యతలు వహించి రామకృష్ణ గారు పార్టీని కూడా పైకి తీసుకురావాల్సిన ఆవశ్యకత ఉంది. అదేవిధంగా రామకృష్ణ గారికి సీటు ఇవ్వడం వల్ల జనసేన పార్టీకి ఏ ఇబ్బంది లేకుండా చాలా సులువు అయిపోయింది. ఎందుకంటే రామకృష్ణ గారికి ఆల్రెడీ 2 సార్లు ఎంపీగా, 3 సార్లు 3 శాఖల మంత్రిగా అనుభవం ఉండడం వల్ల ఆయనకంటూ ప్రత్యేకమైనటువంటి ఒక వర్గం ఉండడం, అదేవిధంగా ఆయన అటు వర్తక సంఘం ద్వారా అనేకమైనటువంటి వివిధ కార్యక్రమాల్లో పాల్గొనడం, ఒక ఉద్యమకారునిగా, ఒక అభివృద్ధి పరుడిగా ఆయనకు మంచి పేరుంది. అదేవిధంగా నీతి నిజాయితీకి మారుపేరైన రామకృష్ణ గారిని ప్రజలందరూ కూడా గుర్తించి గౌరవించారు. మేము ఎక్కడ కూడా ఏం కష్టపడినట్టు అనిపించింది. 46 రోజులు ఎన్నికలైనా సరే మీ అందరి సహకారంతో మేము చాలా సులువుగానే ఈ ఎన్నికలను ఎదుర్కోగలిగాం. చాలా సులువుగా ఈ ఎన్నికలు అయ్యాయి. ఎక్కడ కూడా అల్లర్లు కూడా జరగలేదు. అందరూ కూడా చాలా ప్రశాంతంగా ఓట్లు వినియోగించుకున్నారు. అందరికీ కూడా ఇటు తెలుగుదేశం నాయకులైనటువంటి పీలా గోవింద సత్యనారాయణ గారికి, బొద్దన ఆదీష్ గారికి, అలాగే దాడి వీరభద్ర గారికి, తదితర పెద్దలకి, అలాగే బీజేపీ నాయకులకి అందరికీ కూడా జనసేన తరఫున కష్టపడిన యువకులందరికీ కూడా సరైన గుర్తింపు ఉంటుందని రామకృష్ణ గారి హయాంలో మళ్ళీ ఈ జనసేన పార్టీని బలోపేతం చేస్తామని నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.